Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అయితే చూసేద్దామండి. కొబ్బరి నూనె మనం తలకు పెట్టుకున్న తర్వాత ఆ చేతులతో ఆ బాటిల్ని అలాగే టచ్ చేస్తాం కదండి. చేతులకున్న ఆయిల్ అంతా బాటిల్కి అలాగే అంటుకోవడం వల్ల జిడ్డు జిడ్డుగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మన ఇంట్లో ఉన్న ఏదైనా సరే అండి, గోధుమ పిండి కానీ రాగి పిండి కానీ ఏదైనా సరే కొంచెము ఇలా బాటిల్ పైన జల్లుకొని దీనిని కానీ ఇలా చేత్తో బాగా రుద్దేశామనుకోండి, ఆ ఆయిల్ అంతా ఆ పౌడర్కే వెళ్ళిపోతుందనమాట. దాని తర్వాత ఏమో ఏదైనా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసామనుకోండి, బాటిల్కి అస్సలు ఆయిల్ అనేది ఉండనే ఉండదనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ బాటిల్ పైన ఆయిల్ అనేది అస్సలు లేనే లేదండి, చాలా క్లీన్గా పోయిందనమాట. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా నచ్చుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి మనం బయట నుంచి ఇలా గోబీ ఫ్లవర్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇది తెచ్చుకున్నప్పుడు అలాగే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. అలా అయితే అస్సలు చేయొద్దండి. ఎందుకంటే మనము గోబీ ఫ్లవరు బయట నుంచి తెచ్చినప్పుడు అందులో పురుగులు అనేటివి ఉంటాయి కదండి, చిన్న చిన్నవి. అవైతే ఫ్రిడ్జ్ అంతా స్ప్రెడ్ అయిపోయే అవకాశం ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఏదైనా కూరగాయలే కానీ కూరాకులే కానీ ఏమన్నా ఉంటే అందులోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఈ విధంగా కాసేపు పెట్టేయండి. ఆ ఫ్లవర్ అనేది వేడయ్యేంత వరకు నలుమూలలా తిప్పుతూ ఆ గోబీ ఫ్లవర్ని ఇలా వేడి చేసుకోండి. అందులో ఉన్న పురుగులు ఏవైనా సరే చనిపోతాయి అన్నమాట. బ్యాక్టీరియా కానీ ఇందులో ఉన్న పురుగులు కానీ ఏవైనా తక్షణమే చనిపోతాయి. దాని తర్వాత మనము కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఈ గోబీ ఫ్లవరు చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే మనందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ అండి, ఒక బౌల్లోకి ఒక స్పూన్ అయితే పెరుగు వేసుకోవాలండి. ఈ పెరుగు అస్సలు పుల్లగా ఉండకూడదనమాట. ఈ పెరుగులో కొంచెము మనం వంటకి యూస్ చేసే ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఈ ఆయిల్ ఈ పెరుగు బాగా మిక్స్ అయిపోయేంత వరకు దీనిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట ఈ విధంగాను. ఇప్పుడైతే నేను ముక్కాలు గ్లాస్ వరకు వాటర్ అయితే తీసుకున్నానండి. ఇందులో అయితే వేసేస్తున్నాను అనమాట. వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా ఇందులో యాడ్ చేసేసి ఒక స్పూన్ తీసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఇట్లా అయితే షేక్ చేశానండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ వరకు నేను గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఈ వాటర్లో ఈ పిండి వేసేసి మనము బాగా మెత్తగా ఈ పిండిని అంతా కలిపేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఈ చపాతీ పిండి అనేది చాలా మెత్తగా శృతి మెత్తగా వస్తాయండి. మనకి పుల్కాలే కానీ పూరీస్ కానీ చపాతీ కానీ ఏదైనా సరే చాలా అంటే చాలా మెత్తగా వస్తాయండి. ఇలా కలుపుకున్నప్పుడు మీకు పిండి ఎక్కువ కానీ తక్కువ కానీ అయితే అడ్జస్ట్ చేసుకోండి. పిండి అయితే చూడండి చేతులకి అస్సలు అంటుకోవట్లేదు, చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడైతే నేను చపాతీలు అయితే రుద్దేసుకుంటున్నానండి. చాలా బాగా వస్తాయన్నమాట మనం ఈ విధంగా ట్రై చేయడం వల్లను.
ఒకసారి ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి చపాతీ అనేది వస్తూ ఉందో. మనం ఎంత పెద్దగా కావాలన్నా కూడా బాగా రుద్దుకోవచ్చండి ఈ విధంగా చేయడం వల్లను. చాలామంది చపాతీ, పుల్కా ఇలాంటివి తినాలి అంటే మాకు పళ్ళు నొప్పిగా ఉంది, మేము తినలేము, పళ్ళు లేని వాళ్ళైతే మాకు చిగుళ్ళు నొప్పిగా ఉన్నాయి, మేము తినలేము, చపాతీ వద్దు అంటూ ఉంటారండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. అలా నోట్లో పెడితే చాలండి, మెత్తగా కరిగిపోతాయి, అంత బాగా వస్తాయన్నమాట. ఫస్ట్ అయితే నేను వేడి పెనం పైన కాసేపు కాల్చుకున్నానండి. దాని తర్వాత డైరెక్ట్గా ఈ విధంగా మంటలో అయితే పెట్టేశాను. చూడండి పుల్కాలు ఎంత మంచిగా మనకి పొంగుతూ వస్తాయో, చాలా మెత్తగా కూడా వస్తాయండి. ఇలా చేసుకుంటేను ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. చపాతీలు చేసిన కాసేపుకే కొంతమందికి గట్టి పడిపోతూ ఉంటాయి కదండి. అలా గట్టి పడనే పడవన్నమాట. ఎంతసేపు అయినా సరే చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను ఎంత మెత్తగా వస్తున్నాయో. పెరుగుతో కానీ మీరు ఏ కర్రీతోనైనా తినచ్చు. కాకపోతే మనకి పుల్కాలు, చపాతీలు, పూరీలు ఇలాంటివి చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తూ ఉంటాయి. ట్రై చేసి చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఇడ్లీ కుక్కర్లో మనము ఎప్పుడు కూడాను ఇడ్లీలే చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాదు, ఈసారి మనము అన్నం కూడా వండుకుందాము. ఒక్కొక్కసారి మన దగ్గర 2 కుక్కర్లు లేనప్పుడు ఒక కుక్కర్లో ఏదైనా కర్రీ చేసింటాము, మటన్ కర్రీయే చేసింటాము, అందులో మటన్ వాసన వస్తూ ఉంటుంది. మళ్ళీ మనం క్లీన్ చేసి అన్నం వండుకోలేమండి. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే అండి ఇడ్లీ కుక్కర్లో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. దాని తర్వాత ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని మనము ఈ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బౌల్లోకి కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని పెట్టేసి, ఇంకా ముందుగా కుక్కర్లో నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళల్లో ఇట్లా పాత్ర అయితే పెట్టుకోవాలండి. మనకి 10-15 మినిట్స్కి అంతా ఈ విధంగా అయితే అన్నం అయిపోతుందన్నమాట. పదే పదే అన్నం అయిందా లేదా అని చూసుకోవాల్సిన పని కూడా లేదండి. ఒక్కసారి మనము 10-15 నిమిషాల తర్వాత తీసామనుకోండి, ఈ విధంగా మనకి అన్నం అయిపోతుంది. మనమైతే ముందుగా సరేసరి పెట్టుకోవాలండి, ఎక్కువైతే పోసుకోకుండా సరేసరి పెట్టేసుకున్నాం అనుకోండి, అన్నం ఇంకా ముద్ద అవ్వకుండా చాలా పొడి పొడిగా మంచిగా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఒక డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనమైతే రైస్ని కుక్ చేసుకున్నామండి. చూస్తున్నారు కదా రైస్ అనేది ఎంత బాగా వస్తుందో. ట్రై చేసి చూడండి. మన దగ్గర ఒకే కుక్కర్ ఉంది అనుకున్నప్పుడు కానీ ఇలా చేసుకోవచ్చు. కుక్కర్ లేదు, ఇడ్లీ కుక్కర్ ఉంది అనుకున్నప్పుడు కూడా ఇలా ట్రై చేయొచ్చు అనమాట. ట్రై చేసి చూడండి. ఇడ్లీ కుక్కరే కదండి, ఇడ్లీ పాత్రలో కూడా ఇలా మనం చేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, చాలామందికి పూలు కట్టుకోవడం అనేది రాదండి. ఒక్కొక్కసారి చేత్తో పట్టుకొని పూలు కట్టాలి అంటే ఆ పూలు చేతులు అనేటివి జారిపోతూ ఉంటాయండి. అలాంటప్పుడు మన ఇండ్లల్లో ఇలాంటి దుంకల గెరిట అనేది ఉండనే ఉంటుందండి.
బాగా లావుగా ఉన్న దారాన్ని తీసుకొని ఇలా హోల్స్ ఉంటాయి కదండి ఈ దుంకల గరిటెకి, అక్కడ మనము ఈ విధంగా అయితే దారాన్ని తీసేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా మనకి రెండు ప్యారెట్లు వచ్చేలాగా దారాన్ని తీసుకొని ఇటు సైడ్ హోల్ ఉంటుంది కదండి, అక్కడైతే దీనికి ముడి అనేది పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఒక 2 సార్లు అయితే మనము దీన్ని ముడి పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ముడి పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతేనండి మనం చామంతి పూలు చాలామందికి కట్టడానికి రాదండి, చేతిలో కూడా ఉండవన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా కట్టి చూడండి, చాలా ఈజీ అయిపోతుంది మనకి. ముందుగా ఇక్కడ కొంచెము హోల్లా ఉంది కదండి, ఆ మధ్యలో వచ్చేసి మనము అటొక పువ్వు ఇటొక పువ్వు పెట్టేసుకొని ఒత్తుగా వస్తాయి అన్నమాట. ట్రై చేయండి. అసలు మార్కెట్లో కూడా మనకి కొంటే కూడా ఇంత ఒత్తుగా అయితే రాదండి మాల. ఇలా మనం ఎన్ని పూలు కావాలంటే అన్ని పూలు మనకి ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చండి. మనం కట్టుకున్నాం అనుకోండి అదొక సాటిస్ఫాక్షను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో పూలు. మాకు పూలు కట్టడం రాదు ఎలాగా అని ఫీల్ అయ్యేవాళ్ళు ఈ విధంగా గరిటెతో పూలు కట్టుకొని చూడండి. చాలా అంటే చాలా ఈజీగా మనము పూలు కట్టుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను చామంతి పూలు కొన్ని కట్టానండి. దాని తర్వాత మధ్యలో రోజా పూలు కూడా వేసి ఈ విధంగా అయితే కట్టేశానండి. నా దగ్గర ఉన్న పూలన్నీ అయితే ఇన్నైతే కట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో చూడ్డానికి. మధ్యలో మనము రోజ్ వేయడం వల్ల ఈ ఫ్లవర్స్కి ఇంకొంచెం అందం అనేది వచ్చేసింది కదండి. దీనినైతే కట్ చేసేసుకోవాలండి. సిజర్ సహాయంతో కట్ చేసేసుకొని మళ్ళీ ఒక ముడైతే వేసేసుకోవాలి. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, పువ్వులు అనేది ఒక్కటి కూడా రాలనే రాలట్లేదు. ఇలా గుమ్మానికి మనం కానీ పువ్వులు అనేది తగిలించుకున్నాం అనుకోండి, చూడ్డానికి చాలా అంటే చాలా అందంగా అనిపిస్తూ ఉంటుంది. మనమే ఇంత బాగా కట్టామా అని మైమర్చిపోతారనమాట. అంతలా మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని పొగిడేస్తూ ఉంటారు. దాని తర్వాత ఏమోనండి మరొక టిప్పు, ఒక ట్యాబ్లెట్ అయితే తీసుకున్నానండి. ఏదైనా సరే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ అయినా సరే అండి తీసేసుకొని దాన్ని అయితే ఈ విధంగా పౌడర్లా చేసేసుకోవాలన్నమాట. పౌడర్లా చేసుకున్న తర్వాత కొంచెం అన్నం అయితే తీసుకొని ఆ అన్నంలో ఈ ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ని మనము పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఈ అన్నంలో వేసేసి బాగా మిక్స్ చేసేసి ముద్దల్లా చేసేసుకోవాలి. ఇలా ముద్దలు చేసిన ఈ అన్నాన్ని మూలల్లో అయితే పెట్టుకోండి. ఇంట్లో బొద్దింకలు కానీ ఎలకలు కానీ వచ్చి తిని చనిపోతాయండి. మనకి ఎలకలు బొద్దింకలే కాదండి, ఇంకా పెద్ద పెద్ద పంది కుక్కలు కూడా ఉంటాయన్నమాట. వాటి కోసం కూడా మీకు ఎక్కడ వస్తున్నాయో అక్కడైతే పెట్టి చూడండి. అవి మీకు తరచూ ఇలా పెడుతూ ఉన్నారనుకోండి నైట్ టైము అవి వచ్చి తిని చనిపోతాయన్నమాట. ట్రై చేసి చూడండి. ఈ టిప్పు, ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది.